ఆగండి ఆగండి ఒక్క నిమిషం, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇంతమంది రోడ్ల మీద తిరుగుతా ఉంటే నా మనసు తట్టుకోలేక తీసుకొచ్చి వాళ్ళందరికీ అమ్మా నాన్నని నేను అయ్యాను. కానీ వీళ్ళని తీసుకురాకుండా ఉంటే వీళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి ఊహించుకోండి. Matrudevobhava Anadha Ashramam పుట్టి వీళ్ళకి పునర్జన్మను అందించిందని నేను గట్టిగా నమ్ముతున్నాను. సో మీ అందరికీ ఒకటే చెప్పేది, సొంత తల్లిదండ్రులని మంచిగా చూసుకుంటే ఇలాంటి వాళ్ళు రోడ్ల మీదకి రారు. దయచేసి మీ తల్లిదండ్రులకి బుక్కడన్నం పెట్టి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే ఇలాంటి దుస్థితి ఎవ్వరికి రాదు. ఈరోజు వీళ్ళకి ఈ పరిస్థితి పట్టింది, రాబోయే రోజుల్లో వీళ్లకు పట్టిన గతి వీళ్ళని వదిలిపెట్టిన వాళ్ళకు కూడా తప్పకుండా తగులుతుంది. దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. నువ్విచ్చింది ఖచ్చితంగా ఆ దేవుడు నీకు మళ్ళీ తిరిగిస్తాడు. వేచి చూడండి. ఎవరైతే అమ్మ నాన్నల్ని వదిలిపెట్టారో వాళ్ళు ఖచ్చితంగా అనుభవించక తప్పదు.